ద్వాదశ జ్యోతిర్లింగాలు. నాలుగవ జ్యోతిర్లింగం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం క్షేత్రం. కావేరికా నర్మదయో పవిత్రే సమాగమే సజవతారణాయ సదైన మాంధాతృపురే వసంతం ఓంకారమీశం శివమేకమేడే. మన దేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాలుగవ జ్యోతిర్లింగం ఓంకారేశ్వరంలో ఉంది. ఓంకారేశ్వర దర్శనం వల్ల జన్మరాహిత్యం కలుగుతుందని, కోరికలు నెరవేరుతాయని శివపురాణంలో ఉంది. దేశంలోని అత్యంత పవిత్రమైన ప్రముఖమైన క్షేత్రాలలో, ప్రముఖమైన శైవ క్షేత్రాలలో ఈ ఓంకారేశ్వరం ఒకటి. చారిత్రక విశేషాలు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దేవాలయం చాలా ప్రాచీన మందిరం. దీన్ని సూర్యవంశానికి చెందిన మాంధాత అనే రాజు నిర్మించాడట. ఈ దేవాలయం కూడా మహమ్మదీయుల దాడులకు, విధ్వంసానికి గురి అయ్యింది. 11వ శతాబ్దంలో గజనీ మహమ్మద్ ఈ దేవాలయాన్ని విధ్వంసం చేశాడు. మొఘల్ రాజులకు ఆ కాలంలో ఈ దేవాలయం అదృశ్యమయ్యింది. 18వ శతాబ్దంలో పూణే నుండి ఆ ప్రాంతాన్ని పరిపాలించిన రెండవ బాజీరావు పీష్వా ఆ దేవాలయాన్ని పునర్నిర్మించాడు. చిర్కాల కొండపై నిర్మించాడు. ఈ దేవాలయంలోని లింగాన్ని అమరేశ్వర లింగమని, మమలేశ్వర లింగమని కూడా పిలుస్తారు. అడవుల్లో అదృశ్యమైన ఓంకారేశ్వర దేవాలయాన్ని పునరుద్ధరించిన తర్వాత ఓంకారేశ్వరంలోని లింగాన్ని, మమలేశ్వరంలోని లింగాన్ని కూడా జ్యోతిర్లింగమని భావిస్తున్నారు. అసలు జ్యోతిర్లింగం మమలేశ్వరంలోనిదేనని, ఓంకారేశ్వరంలోని లింగం తర్వాత ప్రతిష్ఠితమైనందని ఇంకొక అభిప్రాయం కూడా ఉంది. మార్గం. ఓంకారేశ్వర్ ప్రస్తుత మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఉజ్జయినికి ఓంకారేశ్వర్ 140 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇండోర్ నుండి ఓంకారేశ్వర్కు 77 కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి ఇండోర్కి చాలా బస్సులు వెళ్తాయి. ఉజ్జయిని నుండి ఇండోర్కి వెళ్ళి అక్కడ నుండి ఓంకారేశ్వర్కు బస్సుల్లో వెళ్ళవచ్చు. నేరుగా ఉజ్జయిని నుండి ఓంకారేశ్వర్కు కూడా బస్సులు ఉన్నాయి.
చాలా తక్కువగా ఉంటాయి. భక్తులు గమనించుకోగలరు. ఓంకారేశ్వరకు రైలు మార్గం కూడా ఉంది. కాచీగూడ నుండి జైపూర్ వెళ్ళే రైలు ఓంకారేశ్వర్ మీదుగా వెళ్తుంది. ఇండోర్ కంగ్వా లైన్లో ఓంకారేశ్వర్ రైల్వే స్టేషన్ ఉంది. దాన్నే ఓంకారేశ్వర్ రోడ్డు అంటారు. ఇక్కడ నుండి ఓంకారేశ్వర్ 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరువైపులా వింధ్య పర్వతాలతో నర్మదా కావేరీ నదుల మధ్య ఓంకార రూపంలో ఉన్న ద్వీపమే ఓంకారేశ్వర్. కనువిందు చేసే ప్రకృతి సహజ సౌందర్య పరిసరాల్లో ఓంకారేశ్వర క్షేత్రం ఉంది. పురాణ ప్రాశస్త్యం. నారద మహాముని కర్ణాటకలోని గోకర్ణ క్షేత్రంలో మహాబలేశ్వరుని దర్శించి వింధ్య పర్వతాల దగ్గరకు వస్తాడు. అప్పుడు వింధ్య పర్వతం ఆ మునిని సత్కరించి, నాలో బంగారం మొదలైన విలువైన ఖనిజాలు అనేకం ఉన్నాయి, నేనుగాక ఇంకెవరైనా పర్వత సార్వభౌముడు ఉన్నాడా అని వింధ్య పర్వతం నారదమునిని ప్రశ్నిస్తుంది. త్రిలోక సంచారి అయిన నారదుడు అందుకు జవాబు చెప్పక ఒక నిట్టూర్పు విడుస్తాడు. అందుకు వింధ్యాచల పర్వతం, మునీంద్ర, మీ నిట్టూర్పు నా ఆధిపత్యాన్ని శంకిస్తున్నట్లుంది, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి అని వేడుకుంటుంది. అందుకు నారదుడు, మేరు పర్వతం మహోన్నతమైన దేవలోకం వరకు వ్యాపించి ఇంద్రాది దేవతలకు విహార ప్రదేశమై ఉన్నది, ఆ మహాభాగ్యం నీకు లేదు కదా అని నారదుడు జవాబు ఇచ్చి తన దారిని తాను వెళ్తాడు. మేరు పర్వతం కంటే గొప్ప పర్వతం కావాలనే కోరికతో ఓంకార యంత్రాన్ని తయారు చేసి అందులో పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పరమేశ్వరుని అనుగ్రహం కొరకు 100 నెలలు తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై వింధ్య పర్వతాన్ని వరము కోరుకోమంటాడు. అందుకుడు ఆ పర్వతం, ఓ పరమేశ్వర, దేవతా సార్వభౌముడైన నీవు నా శిఖరాగ్రమున సదా నివసించాలని నా ప్రార్థన అని వేడుకుంటుంది. అందుకు పరమేశ్వరుడు అంగీకరించి జ్యోతిర్లింగ రూపంలో వింధ్య పర్వతం మీద ఉద్భవిస్తాడు. ఓంకార యంత్రంలో ఉద్భవించిన లింగం కనుక ఓంకారేశ్వరుడని, పార్థివలింగంలో వెలసిన లింగాన్ని అమరేశ్వరుడని ఈ లింగాలు ప్రఖ్యాతి చెందాయి. ఋషులు, ఆచార్యులు, రాజులు, సామాన్య ప్రజలు సందర్శించి తపస్సు పూజలు చేసి తరించారు. పూర్వము సూర్యవంశానికి చెందిన మాంధాతరాజు ఇక్కడ తపస్సు చేసి శివుని అనుగ్రహానికి పాత్రుడైనాడట. ఆది శంకరాచార్యుల వారు, వారి గురువు గోవిందల పాదుల వారు ఇక్కడ కొంతకాలం తపస్సు చేశారట. ఆదిశంకరులు కూడా ఇక్కడే సన్యాసాశ్రమను స్వీకరించాడని పురాణం చెబుతోంది. వసతి ఓంకారేశ్వర క్షేత్రానికి ఓంకారేశ్వర గ్రామం నుండి కాలినడకన లేదా బండ్ల మీద వెళ్ళాలి. కార్లు, చిన్నవాళ్ళు కూడా చిన్న బండ్లు కూడా క్షేత్రం వరకు వెళ్తాయి. ఈ దూరం సుమారు 2 కిలోమీటర్లు. ఇక్కడ ఉండటానికి వివిధ రకాలైనటువంటి యాత్రీ నివాసులు, అతిథి గృహాలు ఉన్నాయి. హోటళ్ళు కాస్త తక్కువగా ఉంటుంది. మొత్తం మీద ఇక్కడ సౌకర్యాలు ఎక్కువగా లేవు. ఉండటానికి అయ్యే ఖర్చు కూడా ఎక్కువే. ఆలయ దర్శనం. ఓంకారేశ్వర దేవాలయానికి వెళ్ళడానికి నర్మదా నదిని పడవలో దాటి వెళ్ళాలి. నది ఉత్తర తీరాన ఓంకారేశ్వరం, దక్షిణ తీరాన మమలేశ్వరం ఉన్నాయి. నదిని దాటడానికి పడవలు ఉన్నాయి. ఓంకారేశ్వర మందిరానికి వెళ్ళే దారిలో పంచముఖి గణేష్ మందిరం ఉన్నది. మాంధాత తండ్రి యవనాక్షుడు యజ్ఞం చేసే సమయంలో గణపతిని ఆహ్వానించినప్పుడు అతనికి పంచముఖి గణపతి దర్శనమిచ్చాడట. అందువల్ల యవనాక్షుడు పంచముఖి గణేష్ మందిరాన్ని నిర్మించాడట. ఈ పంచముఖి గణపతికి 4 ముఖాలు ముందువైపు, ఒక ముఖం వెనక వైపు కనబడతాయి. ఓంకారేశ్వర మందిరంలోనికి ప్రవేశించగానే సందర్శకులను మంత్రముగ్ధులను చేసే భారతీయ కళాకారుల కళా నైపుణ్యానికి నిదర్శనాలుగా నిలిచిన స్తంభాలను చూడవచ్చు. మందిరంలో చిన్న పెద్ద గంటలు ఉంటాయి. ఈ గంటల శబ్దనాదంలో భక్తులు బయటి ప్రపంచాన్ని మరచి భగవంతునిపై మనసు లగ్నం చేయగలుగుతారు. ఇందులో రెండవ అంతస్తులో జ్యోతిర్లింగ మందిరం ఉంది. ఇక్కడ జ్యోతిర్లింగం ఎత్తైనది కాదు, 3-4 అంగుళాల ఎత్తు మాత్రమే ఉంది. ఈ జ్యోతిర్లింగం మధ్య ఒక చీలిక ఉంది. ఆ చీలికలోని లింగంలోని అర్ధనారీశ్వరతకు చిహ్నం అంటారు. అంటే ఇందులో సగభాగం శివుడు అని, ఇంకొక సగభాగం పార్వతని అంటారు. లింగం క్రింద ఎప్పుడూ నర్మదా నది నీరు ఉంటుంది. లింగానికి చేసే అభిషేకం నీరు నర్మదా నదిలో లీనమవుతుంది. జ్యోతిర్లింగం వెనకాల పార్వతీదేవి ప్రతిమ ఉన్నది. ఈ దేవాలయంలో ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పూజలు జరుగుతూ ఉంటాయి. సందర్శకులు అభిషేకం చేసుకోవడానికి దేవాలయంలో పూజారులు ఉన్నారు. దేవాలయాన్ని, జ్యోతిర్లింగాన్ని నిదానంగా తనివితీరా దర్శించుకోవచ్చు. గర్భగుడిలో కూడా ఫోటోలు తీసుకోవచ్చు. ఇక్కడి మందిరాల నిర్వహణకు ఓంకారేశ్వర మందిర పరిరక్షణ కమిటీ ఉంది. ఈ కమిటీ ఆధ్వర్యంలోనే ఇక్కడ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తారు. ఓంకారేశ్వర మందిరం నుండి బయటకు వచ్చే దారిలో నంది విగ్రహం ఉంది. నంది పక్కనే హనుమాన్ విగ్రహం కూడా ఉంది. ఓంకారేశ్వర ఆలయ ప్రాంగణంలోనే వేదమాత, గాయత్రీమాత, ద్వారకాధీశ రామేశ్వర, జలేశ్వర, విశాలేశ్వర, నవగ్రహేశ్వర, అన్నపూర్ణ ప్రతిమలు కూడా ఉన్నాయి. ఆలయ పరిసరాల్లోనే సంతోషిమాత, నర్మదామాత, కాలభైరవ, మంగళేశ్వర, దత్తాత్రేయ, నాగచంద్రేశ్వర, ఘృష్ణేశ్వర విగ్రహాలు కూడా ఉన్నాయి. మమలేశ్వరం. ఈ ఓంకారేశ్వర క్షేత్రంలో 33 కోట్ల దేవతలు ఉన్నారని, ఇక్కడ 36 తీర్థాలు, 226 గుప్తలింగాలు ఉన్నాయని అంటారు. ఓంకారేశ్వర మందిరాన్ని సందర్శించిన తరువాత నర్మదా నదికి కుడివైపున ఉన్న మమలేశ్వర దేవాలయానికి నర్మదా నదిని పడవలో దాటి వెళ్ళాలి. మమలేశ్వర దేవాలయం ఓంకారేశ్వర దేవాలయం కంటే ఆధునికంగా అగ్గుపడుతుంది. ఇక్కడ శివలింగం ఓంకారేశ్వరంలో కంటే ఎత్తైనది. ఇక్కడ కూడా భక్తులు పూజలు, అభిషేకాలు చేయడానికి పూజారులు ఉన్నారు. మమలేశ్వర మందిరం 5 అంతస్తుల భవనం. ప్రతి అంతస్తులో శివలింగం ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు పిండితో తయారు చేసిన 1008 లింగాలతో శివ పూజ చేస్తారు. ఓంకారేశ్వరంలో ఓంకారేశ్వర, మమలేశ్వర మందిరాలే కాక ఇంకా చూడవలసిన అనేక స్థలాలు ఉన్నాయి. వీటన్నింటినీ పడవలో వెళ్ళి చూడవచ్చు. ఇవన్నీ చూడటానికి 2 లేదా 3 గంటలు పడుతుంది. ఇక్కడ కావేరీ, నర్మదా నదుల సంగమ స్థలం అత్యంత పవిత్రమైనది. ఈ సంగమం స్వర్గానికి ద్వారం అంటారు. తమ పూర్వీకులకు ఇక్కడ తిల తర్పణాలు ఇస్తారు. ఈ సంగమంలో చేసే స్నాన, ధ్యాన, పూజా ఫలితాలు అశ్వమేధ యాగ ఫలితాల కంటే గొప్పవని అంటారు. ఈ సంగమ స్థలంలోనే నర్మదా, కావేరీ నదుల విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలకు భక్తులు పూజలు జరుపుతారు. దర్శనీయ స్థలాలు 13వ శతాబ్ది నాటి కృష్ణ ముక్తేశ్వర మందిరం ఇక్కడ ఉంది. ఈ మందిరంలో ద్వారకాధీశు, దుర్గామాత విగ్రహాలు కూడా ఉన్నాయి. ఓంకారేశ్వరంలో భక్తిపూర్వకంగా నర్మదా నదికి శనగలు సమర్పిస్తే చింతలు మాయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ గౌరీ సోమనాథ మందిరంలో శివలింగం భూత భవిష్యత్ జన్మలను తెలియజేస్తుందంటారు. ఔరంగజేబు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ తనకు అప్రియమైన విషయాలు తన భూత భవిష్యత్ జన్మల గురించి తెలుసుకున్నాడట. అందువల్ల ఇక్కడ శివలింగాన్ని ఔరంగజేబు నాశనం చేశాడట. గౌరీ సోమనాథ మందిరం దగ్గరగా సీతామందిరం కూడా ఉంది. ఇది తక్కువ ఎత్తు మందిరం. ఇందులో సీతామాత విగ్రహం ప్రాచీనమైనది. సిద్ధకూటం. ఓంకారేశ్వరంలో పడవ మీద వెళ్ళి చూడవలసిన ఇంకొక స్థలం జైన తీర్థం. ఇది జైనులకు పవిత్రమైన ప్రదేశం.
ఈ జైన తీర్థం సిద్ధవరకూటంలో ఉంది. దీన్నే సిద్ధకూటం అని కూడా అంటారు. చంద్రగుప్త మౌర్యుని కాలంలో ఇక్కడ జైన మందిరాలకు చాలా ప్రాముఖ్యత ఉండేది. ఈ పర్వత ప్రాంతంలో చాలామంది యోగులు సిద్ధి చెందడం వల్ల ఈ ప్రాంతానికి సిద్ధకూటం అని పేరు వచ్చిందంటారు. పడవలో ప్రయాణం చేసేటప్పుడు నదిలోకి శనగపప్పులు వేస్తారు. నర్మదా నదీ తీరంలోని రాళ్ళు శివలింగాల్ని పోలి ఉంటాయి. వాటితో శివలింగాలు చేస్తారు. వాటినే నర్మదా శివలింగాలు అంటారు. బ్రహ్మపురి. నర్మదా నది దక్షిణ తీరంలో బ్రహ్మపురి, విష్ణుపురి అనే క్షేత్రాలు ఉన్నాయి. బ్రహ్మపురిలో శివరాత్రి, కార్తీక పూర్ణిమ సందర్భంగా ప్రతి సంవత్సరం ఉత్సవాలు, మేళాలు నిర్వహిస్తారు. విష్ణుపురిలో అనేక విష్ణు దేవాలయాలు ఉన్నాయి. వరాహ రూపంలో విష్ణువు కాకుండా 24 పెద్ద విష్ణు విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. విష్ణుపురిలోని దేవి చాముండేశ్వరి విగ్రహం 12 చేతులతో కనిపిస్తుంది. ఇక్కడికి 6 కిలోమీటర్ల దూరంలో 10వ శతాబ్దం నాటి సప్తమాతృకల దేవాలయం ఉంది. శివపురి. నర్మదా నదీ తీరానికి ఉత్తరాన శివపురి ఉంది. ఈ శివపురిలో కళాత్మకమైన ఎత్తైన శివ మందిరం ఉంది. ఈ మందిరంలో తెల్లని శివుని విగ్రహం ఉంది. ఇక్కడ చూడవలసిన స్థలాల్లో కపిలధార ఒకటి. ఈ ప్రాంతంలో తపస్సు చేసుకుంటున్న మునులు, ఋషులు తపస్సును బ్రహ్మరాక్షసి భగ్నం చేస్తుంటే ఆ మునులు, ఋషులు తమకు రక్షణ కల్పించమని శివునిని వేడుకున్నారట. అప్పుడు పరమేశ్వరుడు తన త్రిశూలంతో బ్రహ్మరాక్షసుడిని హతమార్చి త్రిశూలాన్ని నర్మదా నది వైపు విసిరాడట. అది నేలకు తాకిన చోటు నుండి జలధార ఏర్పడింది. ఆ జలధార నర్మదాలో కలుస్తుంది. దాన్నే కపిలధార అంటారు. ఓంకారేశ్వర యాత్ర నర్మదా నది ఉత్తర దక్షిణ తీరాలలో ఉన్న అనేక మందిరాలను చూడటంలో ముగుస్తుంది. రెండు వైపులా వింధ్య పర్వతాలు, మధ్యలో నర్మదా కావేరీలు ఈ ప్రాంతానికి ఎంతో ప్రకృతి సిద్ధమైన సౌందర్యాన్ని చేకూరుస్తున్నాయి. ఇక్కడి సుందర పవిత్ర వాతావరణం ఆధ్యాత్మిక చింతనకు, ధ్యానానికి అనుకూలంగా ఉంటుంది. ఓంకారేశ్వర యాత్ర, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం అందరికీ మానసిక ఆధ్యాత్మిక సంతృప్తిని కలిగిస్తాయి.